రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉంటే దానికి ఎంఐఎం పార్టీ అంటకాగడం కొత్తేమీ కాదని కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి విమర్శించారు. నాంపల్లి నియోజకవర్గానికి చెందిన పలువురు మాజీ కార్పొరేటర్లు, బీఆర్ఎస్ నేతలు కిషన్ రెడ్డి, పార్టీ జాతీయ ఓబీసీ మోర్చా లక్ష్మణ్ సమక్షంలో బీజేపీలో చేరారు. వారికి బీజేపీ కండవా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ, గతంలో బీఆర్ఎస్తో స్నేహం చేసిన ఎంఐఎం ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి రాగానే ప్లేట్ ఫిరాయించి ఆ పార్టీతో సన్నిహితంగా మెలుగుతుందన్నారు. నేర రాజకీయాలు, చీకటి వ్యాపారాలు చేసే ఎంఐఎం నేతలు తమను తాము కాపాడుకోవడానికే ప్రభుత్వానికి దగ్గరగా ఉంటున్నాయని ఆరోపించారు.
కాంగ్రెస్ రాగానే ఈరోజు ప్లేట్ ఫిరాయించి కాంగ్రెస్ పక్కన చేరడం జరిగింది.
ఎంఐఎం పాతబస్తీ అభివృద్ధిని నిర్లక్ష్యం చేసిందని కిషన్ రెడ్డి ఆరోపించారు.
మేము మొదటి నుంచి కూడా తెలంగాణ ప్రజలను హెచ్చరిస్తా ఉన్నాము. రజాకార్ల వారసత్వంతో వచ్చినటువంటి పచ్చి మతోన్మాద పార్టీ అయినటువంటి పాత నగరాన్ని అభివృద్ధి కాకుండా మతాన్ని అడ్డు పెట్టుకుని ఈరోజు పాత నగర ప్రజలకు అభివృద్ధి ఫలాలు అందకుండా అన్ని చీకటి వ్యాపారాలు చేస్తూ పేద ప్రజల ఇళ్లు ఖాళీ చేయించి దౌర్జన్యంగా పోలీసుల అండతో, ప్రభుత్వాల అండతో ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పక్కన చేరడం జరిగింది. ఎంఐఎం పార్టీకి రెండు ఎజెండాలు ఉంటాయి. ఒకటి, తన నేర రాజకీయాలను, చీకటి వ్యాపారాలకు ప్రభుత్వం అండ కావాలి. రెండోది, భారతీయ జనతా పార్టీని వ్యతిరేకించాలి.